Jagtial జిల్లా కేంద్రంలో 40వ వార్డు పురాన్పేటలో జనరల్ ఫండ్ 5 లక్షల రూపాయలతో సీసీ రోడ్డు, డ్రైనేజీ మరియు స్లాబ్ నిర్మాణ పనులను పరిశీలించి నాణ్యతతో పనులు చేయాలని అధికారులకు సూచించారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్. కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ గిరినాభూషణం, మాజీ వైస్ చైర్మన్ గోలి శ్రీనివాస్, మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు శివ కేసరి బాబు, కూసరి అనిల్, ఏఈ శరణ్, నాగేష్, లైశెట్టి వెంకన్న, ఫరూక్, మహేష్, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
శివ
ఉన్నది అది వాట్సాప్ పెట్టు.
ఎక్కడ కలవటి సమస్య పోయినా అదే హనుమాన్ గుడి కాడ అలా కూర్చోనా అనుకున్నామే అక్కడ మనం కలవటి పెట్టి పట్టణంలో మౌలిక వసతులు పెరిగితే వ్యాపారం పెరుగుతాయి. ఇవాళ రైతు బజార్ పెరిగితే ఎక్కడెక్కడి నుంచో వచ్చి కొనుక్కపోతున్నారు, అమ్ముతున్నారు. దానివల్ల వందలాది మందికి ఉపాధి పరిశీలించడానికి వచ్చిన సందర్భంలో ఇంకా అంటే ఇప్పుడు ఈ రోడా బాగా పడైంది, పడైందా? మంచి బాగా రోడ్డు అడిగలేస్తారు. అది కూడా అప్పటికే వెయిట్ చేసి మరి అది మెజర్మెంట్ తీసుకొని ఆ డ్రైనేజ్ కూడా కలిపింది. మరి దీని పరిస్థితి Jagtial పట్టణంలో ప్రతి వార్డులో కూడా పనులు నిరంతరం జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా 40వ వార్డులో ఏదైతే మోరీ అదే దానిపైన స్లాబు రోడ్డు కార్యక్రమం జరుగుతుందో పరిశీలించడానికి రావడం జరిగింది. వచ్చిన సందర్భంలో ఈ మమ్మల్ని ఆహ్వానించి స్వాగతించిన మా ఈ ప్రాంత పెద్దలకు, యువకులకు, నాయకులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు మరొకసారి తెలియజేస్తూ, ప్రజల సహకారంతో గెలిచి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట తీసుకొని Jagtial నియోజకవర్గానికి పెద్ద మొత్తంలో నిధులు, దాంట్లో Jagtial ఒక జిల్లా కేంద్రం కాబట్టి జిల్లా కేంద్రానికి రాష్ట్రంలో అత్యధిక నిధులు వచ్చిన Jagtial జిల్లా కేంద్రానికి ఈ రాష్ట్రంలోనే అత్యధిక నిధులు వచ్చిన పట్టణాలలో జగిత్యాలను ముందుంచడం జరిగింది. ఈరోజు రాజకీయాలకు అతీతంగా Jagtial ప్రజలు ఇవన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. మరి ఈ కార్యక్రమాలు నిరంతరం ఒక నాణ్యతతోటి జరగాలని చెప్పి కూడా నేను అధికారులను కోరుతా ఉన్నా. ఇక్కడ మా మున్సిపల్ ఇంజనీరింగ్ అధికారులు కూడా వచ్చారు. ఈ 40వ వార్డులో చూస్తూ ఉంటే దాదాపుగా నేను అనుకుంటా ఈ 5-6 సంవత్సరాల్లో జరిగిన పనులు గత 30-40 సంవత్సరాలు కూడా జరిగి ఉండకపోవచ్చు. ఆ విధంగా మనం మస్జిద్ దగ్గర కావచ్చు, ఇక్కడ కావచ్చు, ఇవన్నీ రోడ్ల పనులు చేస్తూ ఒక నాణ్యతతో అటు బీటీ రోడ్డు, సీసీ రోడ్డు, రాంబజార్ దిక్కు, మనం నిజామాబాద్ రోడ్డుకు, ఇప్పుడు జంబి చెట్టు దిక్కు కూడా మళ్ళీ రోడ్ వేసే కార్యక్రమం ఉంటుంది. ఇంకా ఏమన్నా మోర్లు, ఎందుకంటే పాత పట్టణం ఇది, అతి పురాతనమైన ఇల్లున్న పట్టణం, కొన్ని చిన్న గలీలు ఉంటాయి. అక్కడ ఏమైనా డ్రైన్లు చిన్నగా ఉంటే వాటిని కొంచెం మంచిగా చేసి వాటిపైన స్లాబ్ వేసే కార్యక్రమం ముందు తీసుకుందాం. ఈ ప్రాంతం మన యువతి యువకులు ఇవన్నీ కూడా అధికారుల దృష్టికి, వార్డ్ ఆఫీసర్ల దృష్టికి తీసుకొస్తే తప్పకుండా చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ మరొకసారి గౌరవ ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. జగిత్యాల పట్టణానికి 50 కోట్ల రూపాయలు నేషనల్ హౌసింగ్ బ్యాంక్ ద్వారా అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ వారి సహకారంతో 7 సంవత్సరాల్లో మళ్ళీ డబ్బులు తిరిగి బ్యాంకుకు చెల్లించే విధంగా, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయిన అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ ద్వారా ఇంట్రెస్ట్లో 1.5% రూపాయిన్నర రాయితీ ఇచ్చినందుకు కేంద్ర ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంత పెద్ద మొత్తంలో వచ్చిన నిధులను 50 కోట్ల రూపాయలు జగిత్యాల పట్టణానికి ఇస్తూ, మళ్ళీ దానికి అదనంగా 12.5 కోట్ల రూపాయలు స్టేట్ షేర్ మన ఓన్లీ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన మున్సిపల్ నిధులు ఇవ్వడం జరిగింది. సో టోటల్గా 62.5 కోట్లతోటి ప్రతిపాదనలు తయారు చేస్తున్నారు. అవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ కావచ్చు, UI urban infrastructure development fund guidelines కావచ్చు, నేషనల్ హౌసింగ్ బ్యాంక్ గైడ్లైన్స్ కావచ్చు. ఎందుకంటే మళ్ళీ కొందరు ఏదో మాట్లాడుతూ ఉంటారు. అది లోయెస్ట్ 5 కోట్ల కంటే పైన ప్యాకేజీలు మాత్రమే చేయాలి, 100 కోట్ల వరకు చేయొచ్చు, పైన ప్యాకేజీలు చేయాల్సి ఉంటుంది. సో పెద్ద ప్యాకేజ్ చేయాల్సిన అవసరం వస్తుంది. మళ్ళీ ఎవరన్నా మొన్న కదా అన్నట్టు కేంద్ర ప్రభుత్వ నిధులు ఇస్తే సంజయ్ కుమార్ చెప్పుకున్నట్టు మళ్ళీ చెప్తా ఉన్నా, దయచేసి ఇది కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం వేరే ఉండదు, ప్రజల పైసలు ప్రజలకు ఇచ్చేటి. ఈ డబ్బు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 7 సంవత్సరాల్లో బ్యాంకు కట్టాల్సి ఉంటుంది. ఆ పేపర్లు కూడా మీడియా ద్వారా తెలియజేసినాం. అవన్నీ కూడా నిధులు మంజూరు చేయించి జగిత్యాల పట్టణంలో డ్రైన్లు, రోడ్లు, మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా పూర్తి చేస్తాం. జగిత్యాలలో ఓన్లీ ఇవే కాదు, చాలా విషయాలలో కూడా చేయాల్సిన అవసరం ఉంది. గతంలో కూడా నాకు మొన్నే తమ్ముడు శివగూడ జ్ఞాపకం చేసినట్టే గతంలో కూడా ఎన్నో ప్రాంతాలలో పర్మిషన్లు రాని ప్రాంతాలు ఉండే, అవన్నీ కూడా 126 సర్వే నెంబర్లు మేము రెగ్యులరైజ్ చేసినాం. పెద్దలు గిరినాభూషణ్ గారు కూడా మాకు వెన్నంటి ఉండి ఎన్నో సలహాలు ఇస్తూ ఉన్నారు. ఇంకా మున్ముందు కూడా అన్ని వర్గాల సహకారంతో మాస్టర్ ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో మాస్టర్ ప్లాన్, డ్రాఫ్ట్ ప్లాన్ వస్తేనే కొంత ప్రజలు గందరగోళానికి గురి చేశారు. అయినా కానీ ఏ గ్రామాలలో అయితే రైతుల భూములు పోతాయని చెప్పి రాజకీయాలు చేసారో ఆ గ్రామాలలో నాకు మెజార్టీ ఇచ్చి గెలిపించారంటే ప్రజలు అర్థం చేసుకుంటున్నారు ఇది ఆవశ్యకత. మాస్టర్ ప్లాన్ లేకనే పట్టణాలు మునిగిపోతూ ఉన్నాయి. మాస్టర్ ప్లాన్ అనేది స్వతంత్రం రాకముందు నుంచి ఉన్నది. కాబట్టి జగిత్యాల పట్టణానికి మౌలిక వసతులు పెంచాలి. మరి ఇక్కడ నేను ఇవాళ పురాణపేటలో ఉండి ఈ ప్రాంత నాయకులను మీడియా ద్వారా చుట్టుపక్కల ప్రాంత నాయకులు కోరుతా ఉన్నా, రైతు బజార్ ఒక 15 ఏళ్ళు మూలకపడి ఉండే, మరి ఇప్పుడు బీటు బజార్లో 4.5 కోట్లతో మార్కెట్ కట్టినాం. ఆ మార్కెట్ ఉపయోగానికి తీసుకురావడంలో ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, అధికారులు, వ్యాపారస్తులు, వినియోగదారులు అందరూ కూడా సహకరించాలి. అందరూ సహకరించినప్పుడే పట్టణంలో మౌలిక వసతులు పెరిగితే వ్యాపారాలు పెరుగుతాయి. ఇవాళ రైతు బజార్ పెరిగితే ఎక్కడెక్కడి నుంచో వచ్చి కొనుక్కపోతున్నారు, అమ్ముతున్నారు. దానివల్ల వందలాది మందికి ఉపాధి పెరిగింది. ఇక్కడ కూడా బీటు బజార్ అయితే కూడా ఉపాధి పెరుగుతుందని చెప్పి కూడా తెలియజేస్తూ మంచి నాణ్యతతో పనులు జరిగే విధంగా పరిశీలించడానికి వచ్చిన సందర్భంలో వెన్నంటి ఉన్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.